Hello అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Keen V V R N world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో పల్లీలు నువ్వుల పట్టి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి, బాండి వేడయ్యాక ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు హై ఫ్లేమ్లో ఎప్పుడు వేయించొద్దు, పైకంతా వేగుతున్నట్లుంటాయి కానీ లోపల పప్పులు అయితే పచ్చిగా ఉంటాయి. మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేస్తూ ఫ్లేమ్ని పల్లీలు వేయించుకోవాలి. అప్పుడైతేనే పల్లీలు బాగా వేగుతాయి. చూడండి, పల్లీలు అక్కడక్కడ పట్టు ఊడిపోయినాయి కదా, కొంచెం చిట్లినట్లున్నాయి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి తీసి ప్లేట్లో పెట్టుకుందాం. పిల్లలు పెద్దలు అందరూ ఒక పల్లీ చిక్కీ ఒక నువ్వుల చిక్కీ అయితే రోజు తినాల్సిందే. కాల్షియం ఉంటుంది కదా నువ్వుల్లో, చాలా మంచిది హెల్త్కి. ఒక కప్పు నువ్వులు కూడా వేయించుకోవాలి. సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. నువ్వులు ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మంట కనుక కొంచెం ఎక్కువైతే మాడిపోతాయి. సిమ్లో ఉంచి వేయించుకోవాలి బాగా నువ్వులు కలర్ మారేంతవరకు. కలర్ మారి చిటపట అంటూ ఉంటాయి, అప్పుడు వరకు నువ్వుల్ని వేయించండి. ఓకే, నువ్వులు వేగాయి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. దానికోసం రెండు స్క్వేర్ కుందుల బెల్లాన్ని దంచి వేస్తున్నాను. కప్పుల్లో అయితే ఒక కప్పు వేస్తున్నాను, రెండో కప్పుకి కాస్త తగ్గించి వేస్తున్నాను. పల్లీలు మనం ఎప్పుడు వేయించినా ఒక గుప్పుడైతే ఎవరో ఒకరు తీసుకుంటానుంటారు కదా తినటానికి, అందుకని కాస్త బెల్లం తగ్గించాను. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే రెండు కప్పులు బెల్లాన్ని వేయండి. రెండు స్పూన్ల చక్కెర కూడా వేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. గిద్ద గ్లాస్ అంత వాటర్ వేసి పాకాన్ని ఉడికించుకోవాలి. వాటర్ గిద్ద గ్లాసే ఉండాలి, ఎక్కువ పోసేస్తే పాకం త్వరగా రాదు, తక్కువ వాటర్ వేస్తే పాకం త్వరగా వస్తుంది. మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేస్తూ పాకాన్ని ఉడికించాలి. ఈ లోపల మనం పల్లీలు పొట్టు తీసుకుందాం, పాకం ఉడుకుతూ ఉంటుంది. పల్లీలు కాస్త గట్టిగా ప్రెస్ చేస్తే రెండు బద్దల్లాగా కూడా విడిపోతాయి. పొట్టుపోయేలాగా జల్లిచ్చేసి నువ్వుల్లో వేసేద్దాము. డీప్ ఫ్రైలకి వాడే జాలి ఉంటుంది కదా, దాంతో పొట్టుని సపరేట్ చేసేయచ్చు ఇలాగా. అదే ఊరు వెళ్ళినప్పుడు అయితే అమ్మ పల్లి నువ్వులు చిక్కీ చేస్తుంది కదా, అప్పుడు చాట్లో వేసి చెరిగితే ఒక్క దెబ్బకి పొట్టంతా సపరేట్ అయిపోతుంది కదా. మరి ఇక్కడ హైదరాబాద్లో రెంట్ హౌస్లో ఇలానే చేసుకోవాలి. ఎక్కడ ఏదన్నా పడ్డా మళ్ళీ వచ్చేస్తారు పొట్టుబడింది అనుకుంటూ. పాకం ఉడుకుతూ ఉంది. అట్లా నురగలాగా వచ్చినప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది కదా, హైలో పెడితే త్వరగా పాకం వచ్చేసి గట్టిగా అయిపోతుంది.
మనం నువ్వులు పల్లి పట్టి వేయటానికి కన్వీనియంట్గా ఉన్న ఒక ప్లేట్ని కూడా తీసుకుని దానికి కొంచెం నెయ్యి వేసి చుట్టూ అట్లా అప్లై చేయాలి. నెయ్యిని అట్లా రాయడం వల్ల అచ్చు మంచిగా లేచి వస్తుంది, పల్లి నువ్వుల అచ్చు. ఐదు ఇలాచీలు కూడా దంచి పెట్టుకుందాం. ఇలాచీ పౌడర్ ఉన్న ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పాకం దగ్గరికి వచ్చేస్తుంది. కొంచెం వాటర్లో వేసి చూద్దాము. ఇది లేత పాకం, ఇంకొంచెం ముదురుగా రావాలి. ఇలా ఉన్నప్పుడు వేసామంటే పంటికి అంటుతూ ఉంటుంది. మరొకసారి చూద్దాము. ఇప్పుడైతే పాకం దగ్గరికి వచ్చేసింది చూడండి, ఈ విధంగా రావాలి. పాకం అనేది ఉండలాగా ఫామ్ అవ్వాలి. వాటర్లో వేస్తే టక్ మని సౌండ్ రావాలి. జీడీలు పాకం అంటాం కదా, అలా రావాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇలాచీ నెయ్యిని యాడ్ చేయాలి. పాకం వచ్చిన వెంటనే నెయ్యి, ఇలాచీ పౌడర్, పల్లీలు, నువ్వులు వేసేయాలి, లేట్ చేయకుండా. నువ్వులు పల్లీలు మొత్తం పాకానికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పాకం వచ్చాక ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచాలి. పల్లీలు నువ్వులు బాగా పాకానికి పట్టాయి చూడండి. ఇప్పుడు మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ నువ్వుల పల్లీల మిశ్రమాన్ని వేసి ఈవెన్గా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. మనం పాకం తిప్పిన గరిటెతో అలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే లేచి వచ్చేస్తుంది కదా, వేరే గరిటెతో ఈవెన్గా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీస్తే అచ్చు మొత్తం భలే లేచి వస్తుంది, పల్లీలు నువ్వుల అచ్చు. నేనైతే కొంచెం వేడి మీదే తీస్తున్నాను, మా ఫ్రెండ్ వాళ్ళకి ఇద్దామని, ఆవిడ వెళ్ళిపోతుందని వేడి మీద తీశాను. అట్లా కొంచెం అచ్చు మధ్యలో కట్ అయింది, లేదంటే చల్లారిన తర్వాత అచ్చులాగా మంచిగా లేచి వస్తుంది. పంటికి అంటకుండా తిన్న కొద్దీ తినాలనిపించే నువ్వుల పల్లీల పట్టి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పల్లీ పట్టి మీరు కూడా చేసేయండి, పల్లీ నువ్వుల పట్టి. Thank you for watching.